ది ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు తేదీన చప్పిడి శ్రీనివాస్ గారు అనే వ్యక్తి నిడదవోలు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు. ఆమె అతని శ్రావ్యారెడ్డి అనే ఆమె ఆ డబ్బులు అతని దగ్గర నుంచి వ్యాపారం చేస్తాను, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తానని చెప్పి డబ్బులు తీసుకుని ఆ, దా- సుమారు కోటి రూపాయల వరకు డబ్బులు తీసుకున్నట్టు, దాంతో తర్వాత వ్యాపారం చేయకోకుండా ఆ సొంత ఖర్చులు అవసరాలకు వాడుకున్నట్టు, ఆ డబ్బులు అడిగితే నీ మీద ఆ, రేప్ చేస్తానని చెప్పి కేసు పెట్ట కేసు పెడతానని చెప్పి బెదిరించినట్లు ఇది ఇట్లా రిపోర్ట్ ఇచ్చారు. ఈ ఆయన ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా crime number ninety six of twenty twenty five under section three eighteen clause four, three fifty one clause two read with three sub clause five B N S కింద కేసు నమోదు చేయడం జరిగింది. కేసు దర్యాప్తులో భాగంగా నిన్న ఈ శ్రావ్యారెడ్డి అనే ఆమెని ఆ, అదుపులో తీసుకుని ఆమెను విచారించగా ఆ, ఆమె ఇతని వద్ద నుంచి తీసుకున్న డబ్బులతోటి ఆ, కొంత డబ్బు ఆమె జలసాలకు ఖర్చు పెట్టుకుని మిగతా డబ్బుని బంగారం ఆ, కొనుక్కున్నట్టు, ఇంకా కొంత క్యాష్ ఆమె ఇంటి దగ్గర ఉన్నట్టు ఆమె ఆ, చెప్పింది. ఆ, సెర్చ్ వారెంట్ తీసుకుని ఆమె నివాసం ఉంటున్న ఇంటి వద్ద సోదా చేయగా సుమారు మూడు వందల పన్నెండు గ్రాముల బంగారం, నాలుగు లక్షల తొంభై మూడు వేల నగదును ఆమె ఇంటి వద్ద నుంచి ఈ కేసులో సీజ్ చేయడం జరిగింది. అట్లానే ఆ, ఈ ఈమె ఈ విధంగా ఈయనే కాకుండా ఇంకా మరికొంతమందిని ఇట్లాగా మోసం చేసినట్టు కేసు దర్యాప్తులో ఆ, విషయం తెలుస్తుంది. ఆ, ఈ కేసులోని కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఛార్జ్షీట్ చేయడం జరుగుతుంది.